రీసెంట్గా తెలంగాణ వ్యాప్తంగా, తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఒక పేరు అయితే మోగిపోతూ ఉంది, ఏవి రంగనాథ్. ఆయన ఎందుకు ఆయన పేరు మోగిపోతుందంటే ఆయన hydra చైర్మన్గా ఉన్నాడు. రీసెంట్గా ఆయన పేరు మరీ ఎక్కువ మారుమోగింది ఏంటంటే నాగార్జున ఎన్కన్వెన్షన్ సెంటర్ కూల్చాడు కదా, దానికోసం ఆయన పేరు అనేది మరొకసారి మారిపోయింది. అయితే రీసెంట్గా ఆయన ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూ ఇచ్చిన సందర్భంగా ఆయన ముఖ్యంగా ఒక విషయాన్ని అయితే చెప్పారనమాట. ఏంటంటే హైదరాబాద్లో 56 చెరువులు ఉన్నాయి, దాదాపు అవన్నీ కూడా బఫర్ జోన్లో చాలా నిర్మాణాలు కట్టడాలు ఉన్నాయి, వాటన్నిటిని మేము కూల్చుతాం. ఏవేవైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో వాటన్నిటిని కూల్చుతాం. కాకపోతే అక్రమ నిర్మాణాలు కూల్చేటప్పుడు మేము ఒక థీరీ అంటే మేము ఒక కొన్ని పాటిస్తామని చెప్పారండి. అవేంటంటే ఎవరైనా సొంత ఇల్లులు కనుక కట్టుంటే వాళ్ళ జోలికి వెళ్ళాం, ఎందుకంటే వాళ్ళు పేదలు అయ్యి ఉండి వాళ్ళకి సొంత ఇల్లు అదే దాని మీద జీవనాధారం ఉంటే ఆ ఇంటి జోలికి మేము వెళ్ళాం. ఎవరైనా కమర్షియల్ స్పేస్ ఇట్లా ఫంక్షన్ హాల్లు కానీ ఇట్లా వెంచర్లు వేసి బిల్డింగ్లు కడతారు కదా, వాళ్ళ జోలికి వాటిని మేము కూల్చుతాం తప్పితే సామాన్య ప్రజల జోలికి వెళ్ళము అని చెప్పేసి ఏవి రంగనాథ్ గారు ఇప్పుడు hydra కూల్చుతున్నారు కదా, ఈ కూల్చే సందర్భంగా కొన్ని విషయాలు చెప్పారనమాట. ఎవరెవరైతే కమర్షియల్ స్పేస్ కోసం వాడుతున్నారో వాటిని కూల్చుతాం తప్పితే మేము సాధారణ ప్రజల ఇంటి జోలికి వెళ్ళమని చెప్పేసి ఆయన హైదరాబాద్లో ఉన్న సాధారణ పీపుల్కి ఒక రకంగా ఆయన హామీ అయితే ఇచ్చారు.